హాయ్ అండి, నేను మీ EditPoint రమేష్. చెప్పాను కదండి, సీజన్ స్టార్ట్ అవుతుంది, మరి ఇన్విటేషన్స్ చేయాలి. కొన్ని సాఫ్ట్వేర్స్ వాడాలంటే చాలా టఫ్గా ఉంటుంటుంది. మరి మనం ఈజీగా వాడాలి అంటే టైటిల్ చేంజ్ చేసి, ఫోటో చేంజ్ చేసి, రెండర్ పెడితే మనకి ఇన్విటేషన్ అయిపోతుంది అనుకుంటే ఎవరైనా చేయొచ్చు. మన ఇంట్లో మన అబ్బాయి, చిన్న అబ్బాయి కూడా నేర్పిస్తే ఇమీడియట్గా చేస్తారు. ఎందుకంటే వాళ్ళందరూ ఇప్పుడు 3.0 అయ్యారు కాబట్టి, అంటే మనకంటే ఎక్కువ వాళ్ళు వాడుతున్నారు కాబట్టి. మరి మీ అందరి కోసం మనం కొత్తగా ఒక అప్లికేషన్ తెచ్చాం, అదే టైటిల్ పాయింట్ ప్రో. దాదాపుగా 100 ప్రాజెక్ట్స్ ఫ్రీ అప్డేట్తో పాటుగా సాఫ్ట్వేర్ 9,000 రూపాయలు ఉన్న సాఫ్ట్వేర్ ఎక్స్పో ఆఫర్ సందర్భంగా 5,000కి ఇవ్వడం జరుగుతుంది. అయితే దీంతో పాటుగా ఆల్రెడీ 700 ఉన్న ఆఫ్టర్ ఎఫెక్ట్స్ కూడా మనం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంత మంచి ఆఫర్ను మిస్ చేసుకోవద్దు. హైదరాబాద్ 26, 27, 28 తేదీలో హైదరాబాద్ ఎక్స్పోలో మన స్టాల్ నెంబర్ 89లో ఉంటాము. అలాగే కాకినాడలో 3, 4 స్టాల్ నెంబర్ 23లో ఉంటాము. తప్పకుండా మిస్ అవ్వద్దు. అండ్ ఈ గూగుల్ ఫామ్లో కనుక మీరు ఆర్డర్ బుక్ చేస్తే మీరు స్పెషల్ గిఫ్ట్ పొందొచ్చు. తప్పకుండా మరి ఫిల్ చేసి మా స్టాల్ని సందర్శించి మమ్మల్ని ఆశీర్వదించమని కోరుకుంటూ మీ EditPoint రమేష్.